హాయ్ అండి. ఎర్లీ మార్నింగ్ అయితే చేనులోకి వెళ్ళడానికి మా ఆయన కత్తి పిడి ఊడిపోయిందని చెప్పి దాన్ని సరి చేస్తున్నారనమాట. దాన్ని ఏమంటారు, దాన్ని మేము కమ్మ కాల్చడం అంటాం అనమాట. వేసారు. చేనులోకి అయితే వెళ్ళిపోతున్నాము. అందరూ చేనుకి నడుచుకుని వెళ్తుంటే మా ఆయన మాత్రం నన్ను ఎప్పుడు కూడా నడవబెట్టారనమాట. తీసుకెళ్తారు, బండి మీద తీసుకెళ్తారు. అటు నుంచి కూడా బండి మీద వస్తాము, వెళ్తున్నాము. ఇక్కడ మాలి వీధి అని మా ఊరు, కూరగాయలు పండిస్తారనమాట. ఆ వీధి దాటాక అలాగా కిందకి వెళ్ళిపోవాలి. రూట్ ఏం బాగాలేదు, అయినా కూడా బాగానే తీసుకెళ్తారు మా ఆయన. ఇప్పుడే కాదు, వర్షాకాలం కూడా ఇలానే తీసుకెళ్తారు. అప్పుడు అంత ఇదంతా బురదగా ఉండేదన్నమాట. అయినా కూడా పర్లేదు, బాగానే తీసుకెళ్తారు. నిత్య, మీ డాడీ నీకు కూడా ఇలాగే తీసుకెళ్తారా?
అవును.
అవునా?
అవును.
మొన్న కూడా అలాగే తీసుకెళ్ళాడా?
అవును.
ఎక్కడికి వెళ్ళారు ఆ రోజు?
చేనుకి.
చేనుకి వెళ్ళారా? వెళ్ళి ఏం చేసావు చేనుకి వెళ్ళి?
ఆడుకున్నాను.
ఏం ఆట ఆడావమ్మా?
జంపింగ్ ఆట.
జంపింగా? అక్కడ ఉయ్యాలు కట్టారా నీకు?
లేదు.
ఏ చెప్పు, ఎందుకు కట్టలేదు? మా చేనులోకి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయాక ఒక ఫోటో తీశారు మా ఆయన, వీడియో తీశారు, మా కళ్ళంలో తీశారు అనమాట. నెక్స్ట్ వెళ్ళిపోతున్నాం మళ్ళీ ఇంకో దగ్గరికి, ఇంకో చేనుకి వెళ్తున్నాము. అక్కడ కొబ్బరి మొక్కలు నాటమన్నమాట. వెనకాల వచ్చే ఆ బాబు మా చిన్నోడు, పెద్దోడు స్కూల్లో ఉన్నాడు. తీసుకొచ్చాము ఆ అబ్బాయికి కూడా. కొబ్బరి మొక్కలకి నీళ్ళు పోయాలన్నమాట. అన్నీ తీసుకెళ్తున్నాము. బిందెలన్నీ అక్కడే ఉన్నాయి. అయ్యో మా బాబు పడిపోయాడు, లేస్తున్నాడు స్లోగా. వెళ్తున్నాం అలాగా. వ్యవసాయం పనులన్నీ అయిపోయాక వచ్చామండి కాలేజ్ నుంచి. నడుస్తున్నాము, చాలా దూరం అన్నమాట నడుస్తున్నాము. మా ఆయన ఆల్రెడీ వెళ్ళిపోయారు, మేము వెనకాల బయలుదేరామన్నమాట. ఈ పువ్వుల్ని మీరు ఏమంటారు కామెంట్ చేయండి. మేమైతే కుంటుముకుడు పువ్వులు అనేసి అంటాము. ఇవి మొక్కల చుట్టూలో కూడా చుట్టూన కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట నరికేసి. చాలామంది కంచె అలాగే కడతారు. మీ దా మీ భాషలో, మీ లోకల్ లాంగ్వేజ్లో ఏమంటారు మీరు చెప్పండి. అండ్ ఇంకా చాలా దూరం ఉంది, నడుస్తున్నాము. మా అబ్బాయి వెళ్ళిపోతున్నాడు, చూస్తున్నారు.
కదా చిన్న దారి, ఈ రూట్ నుంచి వెళ్ళిపోవాలి. ఇంకా వెళ్ళే ముందు ఒక కాలువ వస్తుంది అన్నమాట. ఇక మా ఆయన అక్కడే ఉన్నారు బిందె పట్టుకొని. మరి మొక్కలకి వెయ్యాలి కదండి, అలా కిందకి వెళ్ళిపోవాలి. కాలువ ఉంది, అలా కిందకు నడవాలండి. నెక్స్ట్ కాలువ వస్తుంది. ఇందాక చెప్పాను కదండి, ఇదే కాలువ. వర్షాకాలం చాలా పెద్ద కాలువ వస్తుందండి. చాలామంది ఈ రూట్లో ఇంకో ఊరికి వెళ్ళాలంటే ఈ రూట్లో నడిచి వెళ్ళాలి. దారి ఇదే అన్నమాట, బిచ్చులేమి ఉండవు. అవతల వెళ్ళాలంటే చాలా సాహసమే చేయాలి. ఈ కాలువ చాలా పెద్దది వస్తుంది. చాలామంది ఈ రూట్లో వెళ్ళి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. రీసెంట్గా మాకు తెలిసిన ఒక బాబాయ్ చనిపోయారనమాట, కాలువ కొట్టుకొని వెళ్ళిపోయింది ఈ కాలువే. ఇటు సైడ్ రూట్ ఉంటుంది. అండ్ నేను కెమెరా why ఎటువైపు అయితే చూపిస్తున్నానో అటువైపు ఒక రూట్ ఉంది. ఇప్పుడు మా ఆయన వాళ్ళు దాటుతారు చూడండి, కాలువ దాటుతారు. అవతల సైడే మా చేనండి, కొబ్బరి మొక్కలు అక్కడ వేసాము. ఇప్పుడు దానికి వాటర్ మోటార్ ఏం లేదు, కానీ బిందె బిందెతో పోస్తామన్నమాట వాటర్. నడుస్తున్నారు ఆయన వాళ్ళు. చాలా పెద్దగా ఉండేదండి మేము మొక్కలు వేసినప్పుడు. ఇంకో రూట్ నుంచి వచ్చాము, ఇప్పుడైతే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, వర్షాలు ఏం లేవు కదా. మా చింటూ మేము ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది. మా కుక్క పేరు చింటూ, వచ్చేది నేనే. చాలా పెద్ద కాలువ వస్తుందండి. చాలామంది ఇదే రూట్లో చనిపోయారు. ఈ కాలువలో స్నానం కూడా చేసామండి చిన్నప్పుడు. ఇదిగోండి మా కొబ్బరి మొక్కలు వేసిన తోట. దీనికి ఇనుప కంచె వేసామండి. ఒక అరవై మొక్కలు వేసి ఉంటాము. ఎందుకు వచ్చామంటే ఇలాగా నల్లగా ఎండిపోతున్నాయండి కొబ్బరి మొక్కలు, వాటర్ లేక అనుకుంటా. వాటర్ వేద్దామని వచ్చాము. మోటార్ కూడా వేయడానికి ట్రై చేస్తున్నాం. ఇలాగా ఒక్కొక్క కొమ్మకి కింద నల్లగా అయిపోతుందండి. దానికి ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. వాటర్ వేస్తున్నాము ప్రజెంట్. ఒక్కొక్క మొక్కకి రెండేసి బిందెలు వేస్తున్నాం అనమాట. చాలా మట్టుకు చనిపోయాయి. ఒక ఐదు అరవై మొక్కల్లో ఐదు చనిపోయాయి. ఇంకా మిగిలినవి ఉన్నాయి. ఎన్ని? నాలుగే ఉన్నాయా? నాలుగు కాదమ్మా, అరవై వేసాము. ఒక ఐదు చనిపోయాయండి. కాలువ ఉంది అటు సైడు. ఒక్కొక్క మొక్క ఇలా ఉందన్నమాట.
పక్కనే కాలువ కాబట్టి కరెంటు మోటార్ కొనేసి పైపులు కొనేస్తాయి, కనెక్ట్ చేస్తానన్నారు మా ఆయన. పర్వాలేదు, ఒక్క వారం రోజులు ఆగాక చేస్తారు, కరెంటు అవన్నీ వాడతారనమాట. అన్ని మొక్కలు ఇలాగ అయిపోయినాయి. ఇసుక ఇదంతా ఇసుక అన్నమాట. పెద్ద వర్షం వచ్చినప్పుడు ఇప్పుడు చూసాం కదండి ఆ కాలువ, వర్షం వచ్చినప్పుడు ఇవంతా కొట్టుకొని పోతాయి అన్నమాట, మేటేసేస్తుంది. ఇదంతా ఇసుక మేటేసేస్తుంది అనమాట. అక్కడి నుంచి ఆ మద్ది చెట్టు అంత వరకు వేసామండి మొక్కలు. ఇదంతా మొన్న పోయిన సంవత్సరం వచ్చిన వర్షానికి మొత్తం ఇసుకంతా మేటేసేసిందండి. ఈ ఇక్కడ వ్యవసాయం చేసి చాలా ఏళ్ళు అవుతుంది. ఏళ్ళంటే ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు మేము మినుములు వేసాము, సరిగా రాలేదు. బీన్స్ కూడా వేసాము, సరిగా రాలేదు. ఎందుకులే అని చెప్పి మొక్కల్ని చూసి వేసుకున్నాం అనమాట. వేసాము, చాలా మట్టుకు వచ్చాయి, కానీ కొన్ని పాడైపోతున్నాయి. వాటికి కొంచెం వాటర్ వేస్తే బతికేస్తాయి అని చెప్పి వాటర్ వేయడానికి వచ్చామన్నమాట. నేను, మా చిన్న అబ్బాయి, మా ఆయన. ఆ వైర్ నుంచి లాగుతామన్నమాట కరెంటు. అవన్నీ ప్లాన్ చేసుకున్నాము. వాటర్ అక్కడి నుంచి తీసుకుంటాం వాటరు. మరి ప్లాన్ వేసాము, అవుతుంది త్వరలో. చిట్టి, ఈ కాలువకి వచ్చావా? ఈ చేనుకు వచ్చావా నువ్వు? మొక్కలు ఏం చేసావు వచ్చి?
వచ్చాను. ఆడుకున్నాను.
ఆడుకున్నావా? ఈ మొక్కలు వేసేటప్పుడు వచ్చావా నువ్వు?
వచ్చాను.
ఏటేసావు మరి? గోతులు తీసావా?
తీసాను.
ఏటి తీసావు? గోతులు తీసి ఏం వేసావు? మొక్కేసావా?
అవును.
అవునా? చాలా కష్టపడ్డారండి మా ఆయన మాత్రం. ఈ సిగ్గుముళ్ళు ఎక్కువ ఉంటుందండి. మీ మీలో ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. సిగ్గుముళ్ళు అంటారు, మేమైతే సిగ్గుముళ్ళు అంటాము. చాలా ఎక్కువ ఉంటుంది మా ఈ గరువులో, ఇదంతా ఎక్కువ. మా ఆయన అండి వాటర్ తీసుకొస్తున్నారు, ఫేస్ చూపించట్లేదు. వేస్తారు, వాటర్ వేస్తారండి. చాలా కష్టపడుతున్నారు. ఆయన ఎలా వేస్తారో చూద్దాము.
డాడీ అలాగా పోస్తే ఏమవుతుంది?
వాటరు మొదల్లో నుంచి రూట్స్కి వెళ్తుంది అన్నమాట, తొందరగా తీసుకుంటుంది మొక్క.
అవునా? మరి ఇంతకుముందు పోసావు కదా, మరి ఇది ఇసుక భూమి కదా, మరి వెళ్తుందా కింద వరకు? అవునా? చూడండి ఎంత ఓపికగా చేస్తున్నారు మా ఆయన, మెచ్చుకోవాలండి. మా పాప నవ్వుతుంది. డాడీ అంత ఇష్టమా, అమ్మ ఎంత ఇష్టమా?
అమ్మ, డాడీ.
అవునా? అలా వేస్తున్నారండి మా ఆయన, చాలా ఓపిక.
అమ్మ.
ఏదైనా పాట పాడమ్మా.
అది.
ఎందుకొద్దు? చూడు డాడీ ఎంత మంచిగా వేస్తున్నారు వాటర్. నీకు మొక్కలు పెంచడం ఇష్టమా?
ఇష్టం.
మరి ఏం పెంచుతావు మొక్కలు పెద్దయ్యాక? ఏం పెంచుతావు చెప్?
మ్యాంగో చెట్టు.
మ్యాంగోనా? అలాగే రెడ్గా అయిపోయాయండి. టైం పన్నెండు అవుతుందండి. నేను మా ఆయన వాళ్ళు పోస్తున్నారు కదా, నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను. లాస్ట్లో పోద్దాం, దగ్గర ఉన్నవి వాటర్, అందుకని రెస్ట్ తీసుకుందామంటే ఎక్కడ చెట్లు లేవండి దగ్గరలో. చిన్న చెప్పాను కదా కుంటుముకు డొంక అని చెప్పి, అక్కడికి వెళ్తున్నాను. బాగానే నీడ ఉంది, వెళ్ళిపోదాం లోపలికి. వెళ్ళిపోయి కూర్చుంటాను. పిలుస్తానన్నారు, రెస్ట్ తీసుకుందాం కూర్చొని. రెస్ట్ తీసుకొని ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్నాక పిలుస్తారు, అప్పుడు వెళ్ళొచ్చు పోయడానికి. కాలువ కింద ఉందండి. మా చింటు వచ్చిందండి, పాపం నీడకొచ్చింది నాతోనే, ఫేస్ కనిపించట్లేదు. వచ్చేయి చింటూ, లోపలికి వచ్చేయి. చింటంత ఇష్టమా చిట్టి నీకు?